ఉంది. ఒక సామెత వింటూ ఉంటాం, ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టడలేదని. ఎస్, బ్రహ్మంగారి మఠంలో అదే జరుగుతూ ఉంది. ఇంటి దొంగల పాత్ర ఉండడం కారణంగానే ఈ విచారణలో నిజాలు నిగ్గు తేల్చలేకపోతూ ఉన్నారు. మరి ఈ నెల రోజుల్లో ఏం సాధించబోతున్నారు? ఆ ఇంటి దొంగలను గుర్తిస్తారా? ముందు వాళ్ళని పక్కన పెడతారా? ఆ ఇంటి దొంగలు ఎవరో కనీసం గుర్తించారా ఇప్పటికీ? అంటే అది లేదు. బ్రహ్మంగారి మఠం తహసీల్దార్ కార్యాలయంలో అదే ఇంటి దొంగలు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఇంటి దొంగలు ఎవరో కాదు, గ్రామ స్థాయిలో పనిచేసే విఆర్ఏలు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ విఆర్ఏలు ఈ దందా మొత్తానికి కారణమయ్యారు. వాళ్ళే గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్కొక్క పర్సన్ను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ముడుపులను రెవెన్యూ అధికారులకు ఇప్పించి వాళ్ళ ద్వారా భూములు ఆన్లైన్ చేశారు. వాళ్ళు కూడా ఎవరో కాదు, మొత్తం వాళ్ళ బంధువుల పేరుతోనే చేసుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా జరిగింది. ఎంఆర్ఓలకు, ఆర్ఐలకు, సర్వేయర్లకు, విఆర్ఓలకు అన్నిటికీ బాగోగులు చూసుకునేది విఆర్ఏలే. ఆ విఆర్ఏ వ్యవస్థను కాదని, అంటే ఎందుకంటే ఈ విఆర్ఏలకు ట్రాన్స్ఫర్లు ఉండవు, వేరే ఏరియాలకు పంపించడానికి ఉండదు, అదే ఏరియాలో ఉంటాడు. ఆ అక్రమాలన్నిటికీ కారణమైన అతను, అవి ఫాలోఅప్ చేసి చేపించిన అతను విఆర్ఏనే. రెవెన్యూ అధికారులు మారిపోయి ఉండొచ్చు, విఆర్ఏ మారడు. కానీ ఇప్పుడు అదే విఆర్ఏ ఇవన్నీ విఆర్ఓలకు, రెవెన్యూ సిబ్బందికి అందించడంలో, వాటిని పక్కదారి పట్టించడంలో, బుల్డోజర్ చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నారు. అందుకే ఈ విచారణ ముందుకు సాగట్లేదు అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది. సుమన్ టీవీ ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేపట్టింది. బ్రహ్మంగారి మఠం వచ్చింది, ఎంఆర్ఓ కార్యాలయాన్ని పరిశీలించింది, అక్కడ సిబ్బంది తీరుతెన్నులను గమనించింది. అయితే మనం ఈ జరిగినటువంటి ఈ 5,000 ఎకరాల భూ తతంగంలో మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి వస్తే ఒక విఆర్ఏ తతంగాన్ని మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోవాలి. దిర్సవంచ రెవెన్యూ పొలం విఆర్ఏగా ఉన్నటువంటి పాణ్యం చెన్నయ్య, ఇతను విఆర్ఏ, ఇతను తండ్రి విఆర్ఏ పనిచేశారు. ఆయన దగ్గర నుంచి ఆయన చనిపోయిన తర్వాత తదనంతరం ఇతనికి ఉద్యోగం వచ్చింది. ఇతను చేసినటువంటి భూమాఫియా అంతా ఇంత కాదు. కేవలం ఇతని తల్లి, చెల్లెలు, తమ్ముడు, మరదలు, పెద్దమ్మ, అక్క, అన్న, అత్త కూతురు, మామ, వీళ్ళందరి పేర్లతో భూములు ఉన్నాయి. వీళ్ళందరూ పేదవాళ్ళే, వీళ్ళందరికీ డీకేటీలు ఇచ్చారు. అది కూడా ఏదో ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాలు కాదు, ఇష్టానుసారంగా ఇచ్చారు. ఇవన్నీ ఈ లిస్టు మీకు ఒకసారి మనం నోట్ చేసుకున్న లిస్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ లిస్ట్ ఒకసారి మీరు చూస్తే ఇవన్నీ కూడా ఒక కుటుంబానికి, ఒక విఆర్ఏ కుటుంబానికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం. ఇవన్నీ ఎక్కడో లేవు, రెవెన్యూ రికార్డులు ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి రెవెన్యూ ఆన్లైన్లో ఈ రికార్డులన్నీ ఉన్నాయి, ఈ వివరాలన్నీ ఉన్నాయి. మరి వీళ్ళ పైనగా ఫస్ట్ చర్య తీసుకోవాల్సింది, ఈ విఆర్ఏ పైనగా ఫస్ట్ విచారణ జరగాల్సింది. సుమారుగా వీళ్ళ కుటుంబం పేరుతోనే దాదాపుగా 40 ఎకరాల భూమి ఉంది. ఇందులో ఒక్కటి కూడా అసైన్మెంట్ కమిటీ ద్వారా ఇచ్చిన భూములు కాదు.
ఇష్టానుసారంగా అప్పుడున్నటువంటి ఎంఆర్ఓలకు సర్వాధికారాలు ఉన్నాయి. ఎంఆర్ఓ ఆన్లైన్లో ఒక ఫింగర్ పెడితే ఎంత భూమినైనా ఆన్లైన్లో ఎంటర్ చేసే అవకాశం ఉంది. వాళ్ళందరినీ మచ్చిక చేసుకొని వాళ్ళకి కావాల్సిన బాగోగులు చూసుకొని వాళ్ళందరి ద్వారా ఒక విఆర్ఏ సాగించినటువంటి తతంగం ఇది. దిర్సవంచ పంచాయతీలో.